ప్రపంచంలోని అన్ని దేశాలకు భారత రాజ్యాంగం ఆదర్శంగా నిలిచిందని నగర మేయర్ సునీల్ రావు అన్నారు. అంబేద్కర్ 67వ వర్ధంతిని పురస్కరించుకొని నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు మున్సిపల్ కార్యాలయ ఆవరణలోని అంబేద్కర్ విగ్రహానికి నగర మేయర్ సునీల్ రావు, కమిషనర్ భువనగిరి శ్రీనివాస్, కార్పొరేటర్లు, ఉద్యోగులు హాజరై పూలమాలతో నివాళులర్పించారు. భారతదేశంతో పాటు అన్ని వర్గాల సంక్షేమం కోసం అంబేద్కర్ చేసిన సేవలను స్మరించుకుంటున్నారని సునీల్ రావు అన్నారు. అంబేద్కర్ పొందుపరిచిన ఆర్టికల్ 3 ద్వారా ప్రత్యేక రాష్ట్రం ఏర్పడి తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి దిశగా ముందుకు సాగుతుందని చెప్పారు. దేశంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజల సంక్షేమం కోసం రాజ్యాంగం రాయడం జరిగిందన్నారు. రాజ్యాంగంలో రాసిన ఆర్టికల్స్ ప్రకారం నడుచుకుంటూ ప్రజాస్వామ్య వ్యవస్థలో పౌర హక్కులు, చట్టాలను కాపాడుకోవాలని సూచించారు. రాబో తరం కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంను వారి జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకొని వారి బాటలో నడవాలని పిలుపునిచ్చారు. అలాంటప్పుడే తెలంగాణ రాష్ట్రంలో కానీ భారతదేశం అభివృద్ధి బాటలో ముందుకు సాగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో mayor Sunil Rao, municipal commissioner Bhuvanagiri Srinivas, కార్పొరేటర్లు SE Nagamalleswararao, DCP Subhash, EE Krishnappa, RO Anjaneyulu, TPBO Srihari, sanitation supervisor Rajamanohar, ఉద్యోగులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్ గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఈరోజు నగరపాలక సంస్థలో ఘనంగా కూడా వారికి నివాళులర్పించడం జరిగింది. నాతో పాటు గౌరవ కార్పొరేటర్సు, మున్సిపల్ కమిషనర్ గారు, మున్సిపల్ సిబ్బంది అందరూ కూడా పాల్గొనడం జరుగుతూ ఉన్నది. ఏదైతే అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం మన రక్షగా ఉండడం వల్ల మరి భారత ప్రజాస్వామ్యం ఈరోజు గొప్పగా కొనసాగుతూ ఉన్నది. వారు చాలా దూరదృష్టితోటి అన్ని వర్గాల సంక్షేమాన్ని, క్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని ఏదైతే రాజ్యాంగం రచించారో ఆ రాజ్యాంగం నేటికి కూడా మనకు ఆదర్శంగా ఉండి అన్ని వర్గాల వారిని కాపాడుకుంటూ భారతదేశాల ఒక రాజ్యాంగం ప్రపంచంలో అన్ని దేశాల కల్లా గొప్ప రాజ్యాంగం కూడా మరి పేరు తెచ్చుకున్నది. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్ర సాధనే కావచ్చు, మరి వారు ఏదైతే ఆర్టికల్ 3 పొందుపరచడం వల్ల ఈరోజు తెలంగాణ రాష్ట్రం కూడా సిద్ధించబడి మరి మనం ఎంతో స్వేచ్ఛగా మరి మన తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి దిశగా ముందుకు పోతూ ఉన్నది.